Telugu cinema ఇండస్ట్రీలో చాలా మంది నటులు వాళ్లకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్నారు. కానీ తమదైన రీతిలో సత్తా చాటుకునే లక్ష్యం లేకపోవడంతో కొంతమంది నటులు మంచి పేరు సంపాదించడంలో వెనుకబడిపోతున్నారని చెప్పాలి. మరి ఏది ఏమైనా కూడా పాన్ ఇండియాలో భారీ సక్సెస్ ని సాధించడానికి సత్తా చూపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఏది ఏమైనా కూడా ఆయన ఈ సంవత్సరం భారీ విజయాన్ని సాధిస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక రీసెంట్ గా allari naresh సైతం ట్రై చేసి భారీగా దెబ్బతిన్నాడని చెప్పాలి. ఇక ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చినప్పటికీ ఆ సినిమా ఆశించిన మేరకు విజయాన్ని అయితే సాధించలేదు. దాంతో ప్రేక్షకులను నిరాశపరిచిందనే ఉద్దేశంతో allari naresh మరోసారి ఇలాంటి సినిమాలు కాకుండా కొత్త రకం జోనర్లో ట్రై చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక allari naresh తో పాటు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కూడా వరుసగా డిజాస్టర్లు బాట పడుతున్నారు. కాబట్టి ఈ హీరో కూడా ఇప్పుడు భైరవం అనే సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ విజయాన్ని అందుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ సినిమా షూటింగ్ మొత్తం కంప్లీట్ అయింది. ఇందులో నారా రోహిత్, manchu manoj లాంటి హీరోలు సైతం విలన్లుగా నటిస్తూ ఉండటం విశేషం. ఇక ఏది ఏమైనా కూడా తనదైన రీతిలో సత్తా చాటుకుంటూ ముందుకు దూసుకువెళ్తున్న ఈ స్టార్ హీరోలు వాళ్ళని వాళ్ళు మరోసారి స్టార్ హీరోలుగా ఎస్టాబ్లిష్ చేస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఏది ఏమైనా కూడా భారీ విజయాన్ని సాధించడానికి ఈ ఇద్దరు హీరోలు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. మరి bachhala malli సినిమాతో allari naresh కి దెబ్బ పడింది కాబట్టి మరోసారి మరో కొత్త జోనర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది.